నమస్తే దోస్తులు, జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. So friends, వీడియోలోకి వెళ్ళే ముందు నాకు తెలిసిన ఒక చిన్న నీతిని మీతో పంచుకుంటాను. నచ్చితే ఫాలో అవ్వండి. జీవితం అనేది టైంపాస్ కాదు ఫ్రెండ్స్, ఇది ఒక నిరంతర యుద్ధం. సమస్యల నుండి పోరాడే శక్తిని మనం పెంపొందించుకోవాలి, కానీ సమస్యల నుండి తప్పించుకోవాలి అనుకోకూడదు. గుడికి వెళ్ళి దేవుడిని సమస్యలు రాకుండా ఉండాలని చెప్పేసి మొక్కుకోకూడదు. సమస్యల నుండి ఎదుర్కొని నిలబడగలిగే శక్తిని ప్రసాదించమని దేవుణ్ణి వేడుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ముచ్చట ఏంది అని అంటే, మాల్టాల living cost అనేది ఎలా ఉంటుంది అని దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. సో మాల్టాలో మనం ఫుడ్ ఖర్చు కానీ, ఇక్కడ రూమ్ రెంట్ కానీ, electricity bill, water bill, so వగేరా వగేరా ఖర్చులు, అంటే మంత్లీ ఖర్చు ఎంత ఉంటుందని అని చెప్పేసి ఈ వీడియోలో నేను మీకు తెలపాలని తెలుపబోతున్నాను. సో వీడియో నచ్చితే ముందుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి మరిన్ని మాల్టా గురించి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. పది మందికి షేర్ చేయండి తెలియని వారికి, సో తెలుసుకుంటారు. నేను మాల్టా గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటా, ఎలా ఉంటుంది మాల్టా అనేది, ఇక్కడ జాబ్స్ వాటి గురించి, సో ఇక్కడ పరిస్థితుల గురించి నేను అప్డేట్ ఇస్తూనే ఉంటా. అయితే ముచ్చట ఏంటి అని అంటే, ఇక్కడ మాల్టాలో living cost గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. living cost వచ్చేసి మాల్టాల పర్ హెడ్. సో ఇప్పుడు ఇక్కడ ఎట్లా అంటే దుబాయ్ అరబ్ కంట్రీస్లో లాగా ఉండదు అకామిడేషన్ అనేది. సో కంపెనీస్ అకామిడేషన్ అనేవి ప్రొవైడ్ చేయవు ఇక్కడ మాల్టాలో. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అసలు ఆల్మోస్ట్ ఇక్కడ అకామిడేషన్స్ కంపెనీస్ ప్రొవైడ్ చేయడం అనేది అసలు రేరు, అసలు ఆల్మోస్ట్ లేదు. సో మనమే బయట ఫ్లాట్స్ తీసుకోవాలి. సేమ్ మన single bedroom flat, double bedroom flat, triple bedroom flat, ఒక హాలు, కిచెను, ఇలా ఎలా అయితే ఉంటాయి ఆ ఫ్లాట్స్, అటువంటి ఫ్లాట్స్ మనం ఒక నలుగురం ఐదుగురు కలిసి షేర్ చేసుకొని తీసుకోవడం అనేది ఉంటుంది. సో విషయం ఏంటంటే ఫ్లాట్స్ రేటు ఏరియాని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. థౌజండ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. సో బెడ్రూమ్స్ ఈ కౌంట్ని బట్టి సో అలా ప్రైస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉంటుంది. సో నేను పర్ హెడ్ ఎంత అవుతుంది అనే దాని గురించి నేను చెప్తాను.
అంటే ప్రతి ఇప్పుడు మాల్టా మొత్తం మీద అదే కాస్ట్ అవుతుందని కూడా మనం అనుకోవద్దు. ఎందుకంటే డిపెండ్స్. ఇప్పుడు మనం ఉండేది రిచ్ ఏరియా అనుకో, సో అక్కడ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. కొంచెం విలేజ్ టైప్ ఉంటే అక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ అనేది తక్కువ ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాల్సింది, అర్థం చేసుకోవాలి. So per person one bed space కావాలి అని అంటే per person maximum minimum two hundred నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇలా మినిమం అంటే టూ టూ ఫిఫ్టీకి మ్యాక్సిమం అయితే దొరుకుతుంది పర్ హెడ్ రూమ్ రెంట్ వచ్చేసి. అండ్ ఎలక్ట్రిసిటీ బిల్ వచ్చేసి, ఎలక్ట్రిసిటీ బిల్, వాటర్ బిల్లు thirty నుంచి ఫిఫ్టీ మధ్యలో వస్తుంది per month. And food bill వచ్చేసి, ఫుడ్ అంటే మనకు వెజిటేబుల్స్ అన్నీ దొరకవే అని కాదు, బట్ దొరుకుతాయి. కొన్ని కొన్ని ఏరియాలలో కొన్ని దొరుకుతాయి వెజిటేబుల్స్, అన్నీ అన్ని టైంలలో దొరకవు మన ఇండియాలో దొరికినట్టుగా. కొన్నిటికి మనం కాంప్రమైజ్ అయ్యి బతకాల్సిందే. బట్ ఫుడ్ బిల్ వచ్చేసి హండ్రెడ్ అయితే మినిమం అయితే వస్తుంది ఫ్రెండ్స్ పర్ మంత్ ఒక పర్సన్కి. మనం ఎంత తిన్నా, ఎంత ఎంత ఎక్కువ ఖర్చు పెట్టాలనుకున్నా పర్ పర్సన్ ఒక వంద యూరోస్ కన్నా ఎక్కువైతే రాదు. వంద యూరోస్ అని అంటే నైంటీ త్రీ ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు present euro to India Indian rupees convert conversation ninety three ఉంది ప్రజెంట్ అయితే నైంటీ త్రీ ఉంది. సో మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. ఇది టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అనుకోండి, టూ హండ్రెడ్ నుంచి two fifty to max three hundred, అంతకన్నా ఎక్కువ ఉండదు రెంటు. అండ్ థర్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో కరెంటు, వాటర్ బిల్లు వచ్చేసి ఉంటుంది. సో ఫుడ్ బిల్ వచ్చేసి హండ్రెడ్ అనేది ఉంటుంది.
అండ్ ఫ్లాట్స్ రెంట్ ఎట్లా అంటే, సపోజ్ టూ ఫిఫ్టీ రెంట్ ఉంది అనుకో, ఫస్ట్ మంత్ అడ్వాన్స్ ముందే ఇవ్వడం ఉంటుంది రెంటు. అండ్ ఆ రెంట్ బిల్లు ఫస్టే ఇవ్వడం ఉంటుంది. అండ్ టూ ఫిఫ్టీ రెంట్ అయితే టూ ఫిఫ్టీ రెంట్ ఇవ్వాలి నెల స్టార్టింగ్లోనే. అండ్ ఇంకో ఎక్స్ట్రా అడ్వాన్స్ అనేది టూ ఫిఫ్టీ ఎక్స్ట్రా అనేది తీసుకుంటారు అనమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యే ముందే ఫస్ట్ మనం పే చేయాల్సింది ఉంటుంది. ఓకేనా?
ఇంకోటి ఏంటి అని అంటే మనకు ఇంకా బయట ఏదైనా చిల్లర ఖర్చులు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో మనం ఎక్కడైతే బతుకుతున్నామో అని అంటే జస్ట్ ఉండడానికి రూము, తినడానికి తిండి ఉంటే సరిపోదు కదా. సో బయట కూడా మనకి కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, ఎక్సెట్రా ఎక్సెట్రా. సో వాటికి ఒక ఫిఫ్టీ యూరోస్ వేసుకున్నా కూడా Mobile bill and something something ఏదన్నా ఎక్సెట్రా తీసుకోవడం, ఏదన్నా డ్రే సంథింగ్ మనం తా నిత్యావసర వస్తువులు వేరే ఏదన్నా యూజ్ చేసుకుంటే పర్సనల్గా, సో వాటికన్నీ కలిసి ఓ ఫిఫ్టీ యూరోస్ సిక్స్టీ యూరోస్ వేసుకున్నా కూడా సో ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో అయితే మనకు ఫర్ మంత్ అనేది ఖర్చు అయితే అవుతుంది యూరోస్. సో మనకు మ్యాక్సిమం అయితే ఫోర్ హండ్రెడ్ అయితే ఈజీగా ఖర్చు అయితే అవుతుంది, four hundred to four fifty అయితే. సో మనకు కొంతమంది ఇక్కడ మాల్టాలో ఉంటోళ్ళు మాకు అంత కాదు ఇంత అవుతుంది అని చెప్పేసి ఎవరన్నా అబ్జెక్షన్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి. బట్ ఏరియాని బట్టి కొంచెం ఓ యాభై అటు ఇటు అవ్వచ్చేమో కానీ మరీ పెద్ద ఎక్కువ ఏమి ఉండదు డిఫరెంటు. సో నేను చెప్పేది ఫిగర్ మాత్రం ఇది ఎగ్జాక్ట్లీగా మినిమం ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్య అయితే మాత్రం కంపల్సరీ అవుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాల్టాలోని మరిన్ని అప్డేట్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఆర్ఆర్ నా ప్రపంచాన్ని ఫాలో అవ్వండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.